Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. కరెక్ట్గా అప్పుడే కౌటిల్య సరేరా చిన్న అని అనటం విన్న సిరి, ఈ చిన్న ఎవరు, నాకెప్పుడూ కనిపించలేదే అని మనసులో అనుకుంటున్నాను అని పైకే అడిగింది సిరి. తన క్యాబిన్కి సిరి వచ్చింది అని కూడా గమనించుకోకుండా చిన్నతో ఫ్లోలో మాట్లాడుతూ ఉన్న కౌటిల్య ఆమె మాటలకు తేరుకొని, సరే నేను మరలా ఫోన్ చేస్తాను చిన్న అని ఫోన్ పెట్టేసి సిరి వైపు తిరిగి, ఏంటి ఏదో అడుగుతున్నావు అని అడిగాడు. అది మీరు ఫోన్లో మాట్లాడుతున్నారు కదా చిన్న అని, ఎవరా అని అతడితో ఉన్న క్లోజ్ బాండింగ్తో అడిగేసింది సిరి. కౌటిల్య కూడా నవ్వుతూ వెళ్ళి తన చైర్లో కూర్చొని, తను నా ఫ్రెండ్లే అని అన్నాడు. మీ ఫ్రెండా అని కళ్ళు చిన్నవి చేస్తూనే ఒక అడుగు ముందుకు వేసి, ఆంటీ ఒకసారి తిట్టారు అతడేనా? మీరు అతడి దగ్గరకు వెళ్ళటం కూడా ఆంటీకి ఇష్టం లేదు అని అప్పుడు అన్నారు. ఆ ఫ్రెండ్ ఈ చిన్న ఇద్దరు ఒకరేనా అని అనుమానంగా అడిగింది. సిరి అడిగిన క్వశ్చన్కి కౌటిల్య నవ్వుతూ, అవును అమ్మకి వాడంటే ఫస్ట్ నుంచి నచ్చదు, అందుకే అలా అంటుంది. కానీ నాకు మాత్రం వాడంటే చాలా అంటే చాలా అని రెండు చేతులు కూడా బార్లా పొడుగ్గా చాపి మరీ చూపించాడు చిన్న పిల్లాడిలా. అబ్బో అని నవ్వుతూ, మీ ఇష్టం మీ కళ్ళల్లోనే తెలుస్తుంది సార్ అని అంటూ, అంతగా మీకు ఇష్టమైన ఫ్రెండ్ ఎవరో ఒకసారి నాకు కూడా పరిచయం చేయొచ్చు కదా అని అడిగింది సిరి. అలాగే పరిచయం చేస్తాను అని నవ్వుతూ చెప్పి, ఇంతకీ ఎందుకు వచ్చావు అని అడిగాడు కౌటిల్య. అబ్బా మర్చిపోయాను సార్, మీ ఫ్రెండ్ గురించి మాట్లాడదు అని అంటూ తన చేతిలో ఉన్న ఫైల్ కౌటిల్యకు అందిస్తూ, ఈ ఫైల్ మీద మీ సైన్ కావాలి సార్ అని అన్నది. అవునా అంటూ ఆ ఫైల్ తీసుకుని సైన్ చేస్తూ, ఇంతకీ కన్స్ట్రక్షన్ వర్క్ ఎంతవరకు వచ్చింది, ఫోర్ మంత్స్ అవుతుంది కదా అని అడిగాడు. దాదాపు సగం వరకు కంప్లీట్ అయిపోయింది సార్, ఇప్పటికే ఐదు ఫ్లోర్లు వేసేశారు. ఇక మీరు ఆ పైన వెయ్యొద్దు ఆపమని చెప్పారంట కదా, అందుకని పైన ఎక్స్ట్రా ఫ్లోర్స్ ఏం కట్టడం లేదు, లోపల జరగవలసిన వర్క్ జరుగుతుంది అని అన్నది. హా అవును, నేనే వాళ్ళని ఆపేయమని చెప్పాను. ఫైవ్ ఫ్లోర్స్ కంటే ఎక్కువ అయితే ఇప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఫ్యూచర్లో ప్రాబ్లం వస్తుంది, అందుకే ఫ్యూచర్ గురించి ఆలోచించి వద్దు అని చెప్పాను. ఒకవేళ అంతగా ఫ్యూచర్లో కూడా కావాలి, ఎటువంటి ప్రాబ్లం రాదు అని అనుకుంటే నెక్స్ట్ మరో టూ ఫ్లోర్స్ అంతే, అంతకు మించి ఇక వద్దు, మరీ వాటర్ ప్రాబ్లం కూడా ఎక్కువ అవుతుంది అని అన్నాడు కౌటిల్య. ఓకే సార్ అని అంటూ సిరి వెనక్కి తిరిగింది.
హా సిరి అని కౌటిల్య పిలవటంతో బయటకు వెళ్తుంది కూడా ఆగి కౌటిల్య వైపు తిరిగి, ఏంటి సార్ పిలిచారు, ఏదైనా వర్క్ ఉందా అని నార్మల్గా అడిగింది. నేను నీకు ప్రతిరోజు చెప్పటం మర్చిపోతూనే ఉన్నాను, అమ్మ నిన్ను ఒకసారి ఇంటికి రమ్మని చెప్పింది అని నవ్వుతూ అన్నాడు కౌటిల్య. ఏంటి మీ ఇంటికా, నేనా అని బావురు కప్పలా పెద్దగా నోరు తెరిచింది సిరి. అదేంటి అలాంటి రియాక్షన్ ఇచ్చావు, అదేదో శ్మశానికి రమ్మని పిలిచినట్లుగా, లేకపోతే ఏదో ఫ్యాక్షనిస్ట్ ఇంటికి రమ్మన్నట్లుగా, ఇంతకు ముందు రెండుసార్లు వచ్చావు కదా, అలానే ఇప్పుడు కూడా రమ్మని అమ్మ నిన్ను పిలిచింది అని నార్మల్గా అన్నాడు కౌటిల్య. మీకు అలానే ఉంటుంది సార్, రెండుసార్లు అక్కడికి వచ్చిన తర్వాత జరిగిన భాగవతం చాలదా అని మనసులో అనుకుంటూ, సరే సార్ సరే, వీలున్నప్పుడు ఖచ్చితంగా వస్తాను అని అన్నది. వీలున్నప్పుడు కాదు, నెక్స్ట్ సండే ఖచ్చితంగా నువ్వు రావాలి, లేదంటే మా అమ్మ నా మెడ పట్టుకుని మరీ బయటకు గెంటేసేట్లు ఉంది. ఏ మంత్రం వేసావో ఏంటో, మా అమ్మ నీకు బాగా ఎడిక్ట్ అయిపోయింది అని నవ్వుతూ అన్నాడు. ఏదో సార్ ఆంటీ అభిమానం, అంతేకాని నేనేమి మంత్రం వేస్తాను, నాకేమి మంత్రాలు వచ్చు అని అంది. కానీ అక్కడికి వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో ఏంటో, ఎలాంటి సిచ్యువేషన్ ఎదుర్కోవలసి వస్తుందో అని ఇంతకుముందు కౌటిల్య రూమ్లోనికి వెళ్ళినప్పుడు రెండుసార్లు జరిగినది గుర్తు గుర్తుకు రావటంతో ఇబ్బందిగా నవ్వింది. కౌటిల్యకి మరలా ఫోన్ రావటంతో అతడు ఫోన్ మాట్లాడుతూ, నేను నీతో తర్వాత మాట్లాడతాను అని సైగ చేసి చెప్పాడు. ఓకే సార్ అని చిన్నగా చెప్పి సిరి అక్కడి నుంచి బయటకు వెళ్ళి తన చైర్లో కూర్చుంది. కరెక్ట్గా అప్పుడే హరీష్ డల్గా సిరి దగ్గరకు వచ్చి, ఏం చేస్తున్నావు సిరి అని అడిగాడు. ఏముంది హరీష్ గారు, నార్మల్ వర్క్తోనే బిజీ బిజీగా ఉన్నాను. ఇలా ఆఫీస్లో జాయిన్ అయితే వర్క్ ఇవన్నీ తప్పదు కదా అని అన్నది. అవునా అని అంటూ వెనక్కి వెళ్ళిపోతున్న హరీష్ని సిరి పిలిచి, హరీష్ గారు, ఆ విక్రమార్క గురించి ఏమైనా తెలిసిందా? హిరణ్య ఎక్కడ ఉందో, ఏం చేస్తుందో వెతుకుతున్నారా అని అడిగింది చిన్నగా. అదే పనిలో ఉన్నాను సిరి, కానీ ఇంకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా తెలియలేదు. కానీ అతడు ఎలా ఉంటాడు అనేది మాత్రం నాకు తెలుసు. ఒకసారి మన ఆఫీస్కి కూడా వచ్చాడు అని చెప్పాడు హరీష్. మీరేం మాట్లాడుతున్నారు? మన ఆఫీస్కి ఆ విక్రమార్క వచ్చాడా అని ఆశ్చర్యంగా అడిగింది నమ్మశక్యం కానట్లుగానే. అవును, మన కంపెనీ వాళ్ళ కంపెనీ రైవల్ కంపెనీస్ కదా, అందుకే వచ్చాడు. నేను చూసి హిరణ్య గురించి అడిగితే నన్ను కొట్టి వెళ్ళిపోయాడు అని ఆ రోజు జరిగింది చెప్పాడు హరీష్.
ఈ విషయాన్ని ఇంత లేటుగా చెప్తున్నారేంటండి? నేను ఆ విక్రమార్క గురించి సెర్చింగ్ చేస్తూనే ఉన్నాను. వయసులో ఉన్న పెద్ద ఆయన వృద్ధాశ్రమంలో ఉంటారు అంటే ఛాన్స్ వదులుకోకూడదు అని ఆయన దగ్గరకు వెళ్ళి కార్ నెంబర్ చెప్పి అడిగాను. కార్ మాదే అని చెప్పారు. అప్పటికి ఇంకా నాకు అనుమానం వచ్చి ఆ కారు డ్రై ఎవరు డ్రైవ్ చేస్తారు అని అడిగాను. అప్పుడు ఆయన మా డ్రైవర్ అని చే మా కారు డ్రైవరే కారుని డ్రైవ్ చేస్తారు అని ఆశ్రమం బయట ఉన్న డ్రైవర్ని పిలిపించి మరీ నాకు చూపించారు. ఆ డ్రైవర్ని చూసిన తర్వాత అతను కాదు అని అనిపించింది. కానీ ఎక్కడో మిస్ అవుతున్నానే అనిపించింది. కానీ ఏమీ తెలియటం లేదు. నాకు తెలిసిన విధంగా నేను కూడా హిరణ్య గురించి, విక్రమార్క గురించి ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాను. కానీ ఎక్కడా కూడా ఎటువంటి చిన్న క్లూ కూడా మనకు దొరకటం లేదు అని అన్నది. హుమ్ అని నిట్టూర్పు విడిచి, నువ్వు ఎలాగో కౌటిల్య సార్ పిఏ కదా, విక్రమార్క గారి గురించి అడిగి తెలుసుకోవచ్చు కదా. నేను అడిగితే మన కంపెనీకి ఆ కంపెనీ రైవల్ కంపెనీ, ఆ కంపెనీకి మన కంపెనీకి పడదు అంటూ చెప్పారు. కానీ ఇక ఆ విక్రమార్క గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా తెలియదు అని అంటూనే ఒక్క క్షణం ఆగి, అతను ఇల్లు ఎక్కడో నాకు తెలుసు, అలానే ఆ ఇంట్లో ఉన్న ఒక అమ్మాయితో నేను పరిచి పెంచుకొని ఆ ఇంట్లోనికి వెళ్ళి హిరణ్య ఆ ఇంట్లో ఉందా లేదా చూడాలి అనుకున్నాను అని హిరణ్య గురించి ఏ విధంగా అడుగు ముందుకు వేస్తున్నాడో హరీష్ సిరికి క్లియర్గా చెప్పాడు. సిరి రెండు నిమిషాలు ఆలోచించి, సరే హరీష్ గారు అలాగే అడుగుతాను అని హరీష్తో అంది. మనసులో మాత్రం ఎలాగో ఈ సండే ఇవాళ ఇంటికి రమ్మన్నారు కదా, వెళ్ళి అక్కడ విక్రమార్క గురించి తెలుసుకోవాలి అని అనుకుంది. ఇప్పటికే హిరణ్య కనిపించకుండా నాలుగు నెలలయ్యింది. కానీ తన గురించి మనకు ఒక్క చిన్న క్లూ కూడా దొరకలేదు. ఏంటో అసలు ఎక్కడ ఉందో, ఎలా ఉందో, ఏ పొజిషన్లో ఉందో అని బాధగా అన్నాడు హరీష్. హరీష్ బాధని అర్థం చేసుకున్న సిరి, అవునండి నాకు కూడా హిరణ్యని తలుచుకుంటే చాలా బాధగా అనిపిస్తుంది అని అంటూనే, హరీష్ గారు నేను మిమ్మల్ని ఒక్క విషయం అడుగుతాను, తప్పుగా అనుకోరు కదా అని అన్నది. ఏంటి సిరి, నువ్వు నన్నేం అడగాలి అనుకుంటున్నావో డైరెక్ట్గా అడిగేయొచ్చు అని అడిగాడు. అది మీరు హిరణ్య గురించి ఇంతగా ఆలోచిస్తూ తన కోసం పరితపిస్తూ తన కోసం మీ పనులన్నీ కూడా ఆపుకొని మరీ వెతుకుతున్నారు కదా, ఒకవేళ తను కనిపించి అప్పుడు మనం అనుకున్నట్లుగా కాకుండా వేరే ఏదైనా జరిగి ఉంటే అప్పుడు మీరు తనని ఒకప్పటిలా పెళ్లి చేసుకోవటానికి సిద్ధమైనట్లు ఇప్పుడు కూడా మీరు తనని పెళ్లి చేసుకుంటారా? అంటే తనకి ఏదైనా జరుగుతుంది అని కాదు, తనకి ఏమీ జరగకూడదు అని నేను కోరుకుంటున్నాను. కానీ మనం చెప్పలేం కదండి సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అనేది, అందుకే అడుగుతున్నాను అని హరీష్ గారు ఒప్పుకోవాలి అని మనసులో అనుకుంటూనే హరీష్ని అడిగింది సిరి.
హరీష్ చాలా బాధగా, నువ్వు ఈ మాట నన్ను అడుగుతుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది సిరి. నిజంగా హిరణ్య లాంటి అమ్మాయి దొరకటం నా అదృష్టం. నేను తనని చూసిన వెంటనే నాకు చాలా బాగా నచ్చేసింది. అలా ఇద్దరం పెళ్లి పీటల వరకు వచ్చాం. కానీ సడన్గా ఎవరో ఒక వ్యక్తి వచ్చి హిరణ్యను తీసుకుని వెళ్ళిపోయాడు. ఒకవేళ అక్కడ నువ్వు అనుకున్నట్లు హిరణ్యకి ఏదైనా జరిగినా సరే నేను తనని వదిలిపెట్టను. నేను తనని మనస్ఫూర్తిగా ప్రేమించాను. ఆ ప్రేమ తన శరీరాన్ని చూసి కోరుకుంటున్నాను అంటే కాదు అని చెప్పేస్తాను. ఒకవేళ జీవితాంతం తను నా పక్కనే ఉంటాను అన్నా నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. తనతో నాకు ఎటువంటి సుఖం అవసరం లేదు. తనని చూస్తూనే బ్రతికేస్తాను. తను అంత బాగా నచ్చింది నాకు చూడగానే. అందుకే తన కోసం ఇంతగా వెతుకుతున్నాను. నిజంగా హిరణ్య చాలా మంచిది. అటువంటి అమ్మాయికి ఇలా జరగటం చాలా బాధగా ఉంది. ఫస్ట్ తనని చూడగానే నా మనసులో తనే నా భార్య అని ముద్ర పడిపోయింది. ఆ తర్వాత తన ఆలోచనలు, తన మంచితనం అన్నీ కూడా నన్ను కట్టిపడేశాయి. అటువంటి హిరణ్యను నేను వదులుకోవాలి అని అస్సలు అనుకోవటం లేదు అని చెప్పాడు హరీష్. చాలా thanks Harish గారు, మీరు ఇలా మాట్లాడుతుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నిజంగా నా ఫ్రెండ్కి ఒక మంచి భర్తగా మీరు ఉంటున్నందుకు మీకు ఎలా thanks చెప్పాలో కూడా అర్థం కావటం లేదు అని అన్నది సిరి. నాకు thanks చెప్పటం ఎందుకు సిరి, నా ఫ్రెండ్ లాంటి వైఫ్, నీ ఫ్రెండ్ లాంటి వైఫ్ నాకు వస్తున్నందుకు నేనే ఆ భగవంతుడికి thanks చెప్పుకోవాలి అని తలను పైకెత్తి అన్నాడు హరీష్. హరీష్ మాటలకి హరీష్ తన కళ్ళ ముందు చాలా గొప్పగా కనిపించాడు. నిజంగా హరీష్ లాంటి వ్యక్తి చాలా అరుదుగా ఉంటాడు కదా అని మనసులో అనుకుంది. తన క్యాబిన్లో ఉన్న కౌటిల్య శిరీష్ హరీష్తో మాట్లాడటం సీసీలో గమనించిన ఫస్ట్ హరీష్తో మాట్లాడేటప్పుడు ఫేస్ చాలా డల్లుగా బాధగా ఉండటం చూశాడు. ఏంటి ఈ హరీష్తో మాట్లాడుతుంటే ఈ సిరి ఫేస్ ఏంటి ఇలా బాధగా ఉంది, ఈ హరీష్ ఏమైనా సిరిని ఇబ్బంది పెడుతున్నాడా అని అతను అనుకుంటూ ఉన్నప్పుడే ఆమె ఫేస్ ఒక్కసారిగా వెలిగిపోవటంతో, ఇదేంటి ఉన్నట్టుండి దీని ఫేస్ ఇలా ఆనందంతో వెలిగిపోతుంది, వీళ్ళిద్దరికీ ఫస్ట్ నుంచి పరిచయం ఉందా, లేకపోతే ఈ కంపెనీలో జాయిన్ అయిన తర్వాత మాత్రమే వీళ్ళిద్దరికీ పరిచయం ఉందా అని అడిగాడు అనుకున్నాడు మనసులో. చూస్తుంటే ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్లులానే అనిపిస్తుంది. సిరి ఇక్కడికి కంపెనీలో జాయిన్ అయ్యి త్రీ మంత్స్ అయ్యింది. ఫస్ట్ నుంచి కూడా వీళ్ళిద్దరు మాట్లాడుకోవటం నేను చూస్తూనే ఉన్నాను, కానీ ఎప్పుడూ పెద్దగా గమనించలేదు అని తనకే తెలియకుండా తన మనసులోనికి వచ్చేసిన సిరి గురించి ఒక చిన్న జెల్స్ ఫీల్ అవుతూ అనుకున్నాడు కౌటిల్య. ఆమె తనతో మాత్రమే కాకుండా మరొక వ్యక్తితో అలా క్లోజ్గా మాట్లాడుతూ ఉండటంతో.
చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా నిద్రపోయిన విక్రమార్క రోజుల ఉదయాన్నే ఫోర్ థర్టీకి నిద్ర లేవలేదు. అలా టైం ఆరు గంటలు కొట్టింది. కరెక్ట్గా అప్పుడే సూర్యుడు నేను ఉన్నాను మిమ్మల్ని లేపటానికి అన్నట్లుగా తన లేలేత వెచ్చని కిరణాలు విక్రమార్క హిరణ్య ఇద్దరి మీద పడటంతో అప్పుడు బద్ధకంగా ఒళ్ళు ఒళ్ళు విరుచుకుంటూ కళ్ళు తెరిచాడు విక్రమార్క. కానీ ఐదు గంటలకే నిద్రలేచిన హిరణ్య మాత్రం అతడిని కదిలించకుండా అలానే సైలెంట్గా చైర్లో వెనక్కి వాలి ఉంది. తన కాలు నొప్పిగా అనిపిస్తున్నా కూడా కదిలించకుండా అంతే ఉండిపోయింది. చిన్నగా ఆవలిస్తూ కళ్ళు తెరిచిన విక్రమార్కకి తను ఎక్కడ ఉన్నాడో ఫస్ట్ అర్థం కాలేదు. ఆ తర్వాత బాల్కనీలో ఉన్నాడు. నైట్ తన గురించి మొత్తం హిరణ్యకి చెప్పి అలానే ఆమె ఒడిలోనే పడుకొని నిద్రపోయాడు అని అర్థమై చిన్నగా నవ్వుతూనే పైకి లేచి నిలబడి వళ్ళు విరుచుకుంటూ హిరణ్య వైపు చూశాడు. నైట్ అంతా అతడు ఒక కాలి మీద అలానే పడుకొని ఉండటంతో ఆ కాలంతా పట్టేసి తిమ్మిరి ఎక్కినట్లుగా అనిపించటంతో కనీసం ఆ కాలు కదిలించటానికి కూడా కష్టపడిపోతున్న హిరణ్యని చూసి నవ్వుతూ thanks అని మనస్ఫూర్తిగా చెప్పాడు విక్రమార్క. హిరణ్య మాత్రం అతడి వైపు కోపంగా చూస్తూ, నీ thanks నాకేమీ అవసరం లేదు, రాత్రంతా కాలు మీద పడుకున్నావు, ఇప్పుడు నా కాలు పని చేయని విధంగా చేశావు అని చిన్నగా చైర్లో నుంచి పైకి లేవటానికి ట్రై చేసింది. కానీ కాలు తిమ్మిరి ఎక్కువ అవటంతో ఒక్క సెకండ్ కూడా తన కాళ్ళ మీద తాను స్ట్రైట్గా నిలబడలేక మరలా చైర్లో కూర్చుంది. విక్రమార్క నవ్వుతూ ఆమెను రెండు చేతులతో లేపి రూంలోనికి తీసుకొని వచ్చి, వాష్రూమ్కి వెళ్తావా లేదంటే కాసేపు పడుకుంటావా అని అడిగాడు. వాష్రూమ్కి వెళ్ళాలి అని ఇబ్బందిగా చెప్పింది హిరణ్య. సరే పద, నేనే నిన్ను వాష్రూమ్ దగ్గరకు తీసుకుని వెళ్తాను అంటూ ఆమెను వాష్రూమ్లో వదిలిపెట్టి డోర్ దగ్గరగా వేసి, నీ పని అయిపోయిన తర్వాత పిలు, నేను వస్తాను, నువ్వు మరీ ఎక్కువ ప్రెషర్ కాలికి ఇవ్వద్దు అని అన్నాడు విక్రమార్క. అతి కష్టంగా వాష్రూమ్ లోపల ఉన్న ఒక చిన్న పీట మీద కూర్చొని ఉన్న హిరణ్య పళ్ళు నూరుకుంటూ అలాగే అని అన్నది. విక్రమార్క హిరణ్య రియాక్షన్స్కి నవ్వుకుంటూ, ఈ హిరణ్యకి నా మీద ఈ కోపం ఎప్పుడు తగ్గిపోతుందో, నాతో ఎప్పుడు నవ్వుతూ ప్రేమగా మాట్లాడుతుందో ఏంటో, అయినా ఇది ఎలా మాట్లాడినా కూడా నాకు బాగా నచ్చేస్తుంది, నా మనసులోనికి ఇది వచ్చేసింది కదా, ఈ విషయం నాకు రాత్రే అర్థమైంది, కానీ ఈ హిరణ్యలో చాలా ఓర్పు సహనం ఉంది.
అలానే ధైర్యం, అంతకుమించి తెగువ కూడా ఉంది. అన్నీ బాగానే ఉంది. కానీ నా గురించి ఎవరికి తెలియని విషయం దీనికి ఎలా తెలిసిందో ఇప్పటికీ కూడా నాకు అర్థం కావటం లేదు అని తల వెనక చేతిని పెట్టుకొని ఇక తనకు జిమ్కి వెళ్ళే ఇంట్రెస్ట్ కూడా లేకపోవటంతో అక్కడే సోఫాలో కూర్చొని తన ఎదురుగా టేబుల్ మీద ఉన్న మ్యాగజైన్ తీసి చదువుతూ ఉన్నాడు విక్రమార్క. అలా బుక్ ఓపెన్ చేసి చదువుతున్న తన మనసు, మైండ్ అంతా కూడా హిరణ్య మీదే ఉంది. అబ్బా, ఇది నన్ను కనీసం ఒక్క పని కూడా చెయ్యనివ్వటం లేదే, పూర్తిగా నా మైండ్ అంతా ఇదే ఆక్రమించేసింది అని హ్యాపీ ఫీల్ అవుతూనే అనుకున్నాడు విక్రమార్క. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.